ఇది మాత్రం నాకు అనుకోకుండా ప్రయాణమేనండి. ఎలా అనుకున్నామో తెలియదు, ఎప్పుడు బయలుదేరామో తెలియదు. జస్ట్ అనుకున్నాము, నెక్స్ట్ డేనే ట్రైన్ ఎక్కేసి బయలుదేరేసామన్నమాట. అది ఎక్కడికో కాదండి, arunachalam, మన అరుణాచల shiva temple కి అండి. కానీ మార్గం మధ్యలోనే మేము పాకాలలో దిగేసి train next Shri Kanipaka Varasiddhi Vinayaka temple idea ఉంది కదా మీకు, అక్కడికి బయలుదేరాము. ఇది కూడా అసలు ఏం అనుకోవట్లేదండి, ఒక ప్లానింగ్ లేదు, ఏం లేదు. జస్ట్ ట్రైన్ ఎక్కుతున్నాము, నెక్స్ట్ ఏ స్టేషన్ వస్తుందో దిగుతున్నాము, అక్కడ temple ఏది ఉందో అక్కడికి వెళ్ళేసాము. ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోతేనే మనకు రైట్ సైడే ఇంకొక temple ఉందండి, shiva temple. అక్కడ లోపలికి కెమెరాస్ అలౌ లేకపోవడం వల్ల నేను బయట నుంచే వీడియో తీశాను. ఒకసారి చూడండి, ఇక్కడ మనకు విగ్రహాలు స్వామివారు ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి కదా. లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉంటే ఇంకా బాగా ట్రై చేయొచ్చండి వీడియో తీయడానికి. కానీ బయట నుంచే బాగుంది లొకేషన్. ఒకసారి చూడండి లొకేషన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ మార్నింగ్ కూడా దర్శనానికి వెళ్ళామండి, అంటే టూ టైమ్స్ వెళ్ళాము, నైట్ ఒకసారి మార్నింగ్ ఒకసారి. ఇది కంప్లీట్ అయిపోతానే నెక్స్ట్ మళ్ళీ ఆటో తీసుకొని రిటర్న్ వెళ్ళేసామన్నమాట. అంటే ధర్మవరం నుంచి పాకాలకు వెళ్ళి, పాకాల నుంచి మేము కాణిపాకం వెళ్ళాము. కాణిపాకంలో స్టే చేసి మార్నింగ్ మళ్ళీ బయలుదేరేసి చిత్తూరుకి వెళ్ళాము ట్రైన్లో. చిత్తూరు నుంచి మనకు thiruvanamali ట్రైన్స్ ఉన్నాయన్నమాట, అదే arunachalam. సో ఈ జర్నీలో చాలా టైమే వేస్ట్ అయిందండి. అంటే టైం వేస్ట్ అంటే జర్నీ మనకు ట్రైన్స్ అనేవి అందుబాటులో లేవు టయానికి, అందుకోసమనే వేస్ట్ అన్నాను. ఇప్పుడు నేను వెళ్తున్నది వచ్చేసి చిత్తూరు రైల్వే స్టేషన్కి అండి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫుడ్ కోసం అని చెప్పి రిటర్న్ వచ్చేసాము మేము. మొత్తం ఎయిట్ మెంబర్స్ వెళ్ళామండి. అసలు ఒకరికి ఒకరు పరిచయం లేరు, అంటే వెళ్తున్నాము అన్నట్టు, మేము వెళ్తున్నాము అన్నట్టు. ఇక్కడ కూడా ప్రతి స్టేషన్స్ కూడా రీమోడలైజేషన్లో ఉన్నాయండి. అంటే రీకన్స్ట్రక్షన్ అంటున్నారు కదా ఇప్పుడు ప్రజెంట్, సేమ్ అన్ని చోట్ల చేస్తున్నారు. మా ధర్మవరంలో కూడా చేస్తున్నారు. ఇక్కడ కూడా సేమ్ అదే పొజిషన్లోనే ఉన్నది రైల్వే స్టేషన్. ఇక్కడ మేము వెయిట్ చేసి నెక్స్ట్ ట్రైన్ కోసం ఉన్నాము. అంటే చిత్తూరు నుంచి మనకు thiruvanamali ట్రైన్ కోసం వెయిటింగ్ చేశాము. ఇక్కడ ఫస్ట్లో మాకు కాట్పాడి నుంచే ట్రైన్ ఉందండి, కానీ ఇక్కడ చిత్తూరు నుంచి డైరెక్ట్ ట్రైన్ ఉందని చెప్పేసి ఇంకా ఇక్కడికి రిటర్న్ వచ్చేసాము కాణిపాకం నుంచి. బయటికి వెళ్ళి టిఫిన్ తినేసి ఇంకా నెక్స్ట్ మళ్ళీ ట్రైన్ ఎక్కేయాలికి రెడీ కావాలి కదా, సో అందుకోసం అనేసి ఫస్ట్ ప్లాట్ఫామ్లో కూర్చున్నాము. ఉన్నట్టుండి ఒక అనౌన్స్మెంట్ వచ్చిందన్నమాట, ఆ ట్రైన్ ఫస్ట్లో కాదు సెకండ్లోకి వస్తుందని చెప్పేసి. మా వాళ్ళంతా దీర్ఘ ఆలోచనలో పడిపోయారు. నెక్స్ట్ ఏం చేస్తాము, లగేజ్ నా దగ్గర పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. సో నేనే వాటిని తీసుకెళ్ళి సెకండ్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి ట్రైన్ కోసం వెయిట్ చేశాము. ఎక్కువసేపు టైం వేస్ట్ చేయకోకుండా కూడా ట్రైన్ అయితే ఫాస్ట్గానే వచ్చేసిందండి. ఇది మనకు ప్యాసింజర్ టైపే, కానీ సీట్లు మాత్రం చాలా ఉంటాయి. అంటే మనకు చైర్ కార్ అని ఉంది, ఐడియా ఉంది కదా మీకు ట్రైన్లో. సో ఇక్కడైతే చాలా సీట్లే ఉన్నాయి మనకు, అయినా కూడా రష్ ఫుల్గా ఉందండి arunachalamలో. అందుకోసమనే పైకి ఎక్కేశాను. ఇక్కడ ఏమంటే కార్తీక సోమవారం ఫైనల్ కదా మనకు మంత్లో, అందుకోసమని చాలా రష్ వచ్చారు. నార్మల్ టైంలో ఇంతమంది ఉండరండి, కానీ ఇక్కడ మాత్రం చాలామంది వచ్చారు. చూడండి ఒకసారి వీడియోలు ఎంతమంది కనిపిస్తున్నారు కదా. ప్రజెంట్ ఇక్కడ మాత్రమే ఇంతమంది ఉన్నారండి. ఇంకా మనకు temple దగ్గర చాలామంది ఉన్నారు. ఫైనల్గా అయితే temple కి రీచ్ అయిపోయాను. గొంతు ఏం బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, వాటర్ ప్రాబ్లం వల్ల మొత్తం వెళ్ళిపోయింది నా గొంతే. నెక్స్ట్ వీడియో కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అట్లే మన ఛానల్ని.